ఎన్నో రకాలైన ఇబ్బందులు అర్థం కింద స్థాయి నుంచి ఎదుర్కోవడం జరిగింది అంటే స్వతంత్ర వచనాల నుంచి ఈ రోజు వరకు ఇలాంటి కేసులు పెట్టవచ్చు ఇలా కూడా ఏదించవచ్చు అనే విషయం మీద గురువులుగా వారైతే నెక్స్ట్ గురువుల మించిన శిష్యులుగా మనం అయిన తర్వాత వాళ్ళు పదింతలు వడ్డీ చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని సందర్భంగా తెలుపు ఇంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎప్పుడు చూడాలి సంబంధం లేని విషయాలలో కూడా కేసులు పెట్టడం మరి ఇబ్బందికరమైన వాతావరణంలో ఒక ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత రావడం ఈ వ్యతిరేకతలో మొట్టమొదటిసారిగా దాదాపు అరవై ఐదు లక్షల మంది రైతులకు సంబంధించి పన్నెండు వేల కోట్లు ఈ రాష్ట్ర బడ్జెట్ లో కేటాయించడం జరగాలి కానీ వందల కోట్లలో కేటాయించడం జరిగింది ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ మొత్తం అంతా కూడా ఏదో కూడా ఈ రోజు రైతు సుత్తా వ్యవస్థ లేకపోయినా పోవడం జరిగింది ఈ కారణంగా మరి కార్యకర్తలు మనం అందరం కూడా ఆర్గనైజ్ చేసే దాంట్లో ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అనేది ఇంపార్టెంట్ మొగ్గలన్న గారు త్వరగతిగా ఆ విషయం మీద అడుగులు మండల కన్వీనర్లు మండల కన్వీనర్ల తర్వాత అన్ని మోర్చా అధ్యక్షులు మొత్తం స్ట్రక్చర్ అంతా అయిపోతాయి కమ్యూనికేషన్ అనేది మరి ఇన్ఛార్జ్ గారు కొంతమందితో మద్దతు కింద స్థాయికి జరగాలంటే కంపల్సరీగా మినిమం ఫోన్ కాల్ అనేది అవసరం ఎన్ని మెసేజ్లు వచ్చినాయి ఇవన్నీ ఉపయోగం ఉదాహరణకి మహబూల్ అన్నగారు ఒక ఆరు మంది మండల కన్వెనర్లు ఫోన్ చేస్తే అక్కడ మండల కన్వెనర్ల నుంచి సర్పంచ్లకు ఎంపీటీసీలు వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడ నుంచి గ్రామస్థాయి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయికి వెళ్ళింది అనుకోండి ఒక సాటిస్ఫాక్షన్ ఎక్కడో మండలాల నుంచి ఈరోజు ఈ ఆర్గనైజేషన్ సంబంధించి ఎక్కడో మండలాల నుంచి ఒక వ్యక్తి వీటికి రావాలంటే మెసేజ్ రావాలంటే కానిపని కాబట్టి ఆ స్ట్రక్చర్ అంతా ఎలా నిర్మించాలి ఎలా అనే విషయం మీద ఆల్రెడీ డిస్కస్ చేశారు తన మనసులో అవన్నీ ఉన్నాయి కానీ జరగబోయే రోజుల్లో మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నాం ప్రతి కార్యక్రమాన్ని కలుసుకట్టుగా చేస్తాం రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా నిలబడానికి మొట్టమొదటి కార్యక్రమంగా ఈ రైతు యొక్క సమస్య మీద కలెక్టరేట్ కు పోరాడటానికి చేస్తున్న ఈ దాని మీద ఆర్గనైజర్ గా ప్రతి కమిటీలో ఉన్నటువంటి నాయకులంతా ఖచ్చితంగా హాజరయ్యే విధంగా మండల కన్నెనర్లు మరియు ముఖ్య నాయకులంతా మీరంతా ముఖ్య ఈ యొక్క తేదీ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను